గ్రామ అభివృద్ధికి ఎలా అయితే మనం ముందుకు పోదామని.
తిరుమలగిరి మండలంలో గ్రామ పంచాయతీ తొలి విడత ఎన్నికల ప్రచారం ముగింపు దశకు చేరుకోగా రాజకీయ వేడి పెరిగింది. బండ్లపల్లి, చింతలకుంట తాండాలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం ఉత్సాహంగా సాగింది. బండ్లపల్లిలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి కొండా గణేష్ యాదవ్ డప్పు చప్పులతో ఇంటింటి ప్రచారం చేపట్టగా ప్రజా గాయకుడు డాక్టర్ ఏపూరి సోమన్న పాల్గొని ఓటు కోరారు. యువకుడు, ఉద్యమ నేపథ్యంలో వచ్చిన గణేష్ యాదవ్ గ్రామీణాభివృద్ధికి కృషి చేస్తాడని ఆయన నమ్మకం వ్యక్తం చేశారు. ఇదే సందర్భంగా ఏపూరి సోమన్న రాష్ట్ర ప్రభుత్వ గ్యారంటీలు, సంక్షేమ పథకాలు సాఫీగా అమలవుతున్నాయని, ప్రజలు సుభిక్షంగా ఉన్నారని మీడియాతో వ్యాఖ్యానించారు. చింతలకుంట తాండాలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి సోడా నర్సయ్య ఇంటింటి ప్రచారం చేస్తూ సాగునీటి సమస్యలను కెనాల్ పైప్ లైన్ ద్వారా పరిష్కరించినట్లు, భవిష్యత్తులో శుద్ధి చేసిన తాగునీరు ప్లాంట్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
ఎవరు ఎన్ని చేసినా మళ్ళా రేపు ఎమ్మెల్యే మందుల సామేలే పనిచేయాలి, మళ్ళా ముఖ్యమంత్రి పనిచేయాలి. కనుక కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇక్కడ ఈ ఊరు అభివృద్ధి అవుతుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెబుతూ మీ మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా చింతలకుంట తండ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీలో నేను ఉన్నాను. 200 మంది ఎస్టీలు ఉండగా 80 మంది బీసీలు ఉండగా నాకు ఈ అవకాశం జనరల్ స్థానంలో ఎస్టీలు నాకు మన ఓటు కత్తెర గుర్తుకే, మన ఓటు కత్తెర గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.